తులారాశి వారికి జీవిత భాగస్వామి సలహాలు సూచనల మేరకు కొన్ని నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. కొన్ని వ్యక్తిగతమైనటువంటి అంశాల పట్ల తగు జాగ్రత్తలు అవసరం. మన అలవాట్లు, మనకున్నటువంటి కొన్ని పద్ధతులు అవతల వాళ్ళకి నచ్చకపోవచ్చు, అవి వాళ్ళకంతగా మంచిగా అనిపించకపోవచ్చు. ఈ రకమైనటువంటి డిస్టర్బెన్సెస్, ఈ రకమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్ కి కారణమయ్యే అవకాశం ఉంటుంది. ఈ విషయాలలో మాత్రం కాస్తంత జాగ్రత్తలు తీసుకోండి. వృత్తిరీత్యా మీరు చేసే ప్రయత్నాలు, ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలను అందుకోగలుగుతారు. మంచి మార్పులు ఏర్పడతాయి. వ్యాపార రీత్యా, పెట్టుబడి రీత్యా కొన్ని అంశాలలో వెనుకడుగు వేసే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. కొన్ని సందర్భాలలో వ్యాపారాన్ని మరింతగా పెంచుకుందాము, ఆకర్షణీయంగా కొన్ని ఉత్పత్తుల్ని కూడా పెంచుదాము అని మీరు కొన్ని ప్రయత్నాలు చేయటం, కొన్ని అనుకోని సంఘటనల కారణంగా, టెక్నికల్ ఇష్యూస్ కారణంగా అవతల వాళ్ళ దగ్గర నుంచి మనకి సరుకు రాకపోవడము, సమయానికి మనం చేసుకోవాలనుకున్నటువంటి వ్యాపారం చేసుకోలేక నిరాశకు గురయ్యే విధంగా కొన్ని సంఘటనలు చోటు చేసుకోవచ్చు. వీలైనంత జాగ్రత్తలు, ముందస్తు చర్యలు తీసుకోగలిగితే ఈ రకమైన సమస్యల నుండి గట్టెక్కగలుగుతారు. తులారాశి వారు రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అవకాశం ఉన్నవారు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో ధూపం వేయండి. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ అవకాశాలు, విదేశీ అవకాశాలు లభిస్తాయి. విదేశాలు వెళ్ళి చదువుకోవాలి, ఉద్యోగం చేయాలన్న ఆలోచనలు మరింత బలంగా మారే అవకాశం గోచరిస్తున్నది. ఆరోగ్య విషయ వ్యవహారాలలో తగు జాగ్రత్తలు అవసరం. అశ్రద్ధ, నిర్లక్ష్యం మాత్రం పనికిరాదు. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు కలిసొస్తాయి. స్పిరిచువల్ గ్రోత్ కు సంబంధించి దైవ కార్యక్రమాలు ప్రతిరోజు పూజ చేసుకోవాలన్న ఆలోచనలు, ఇతర ఇతర ఇందులో డెవలప్మెంట్స్ కు సంబంధించిన ఆలోచనలు కలిసొస్తాయి, ముడిపడతాయి. దగ్గరలో ఉన్న గురువుల్ని ఆశ్రయించి వాళ్ళిచ్చే సలహాలు, సూచనల మేరకు కొన్ని కార్యక్రమాలను మీరు ప్రారంభించగలిగితే అన్ని విధాల మంచి పరిణామాలు, పరిస్థితులు ఏర్పడతాయి. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలు అనుకూల దిశలో ఉంటాయి. మీరు అనుకున్నంత హడావిడి, ఇబ్బందికరమైన వాతావరణం ఏమీ ఉండకపోవచ్చు. ఏదో తుఫాను వెలిసినట్టుగా అంతా ప్రశాంతంగా నెమ్మదిగానే జరిగిపోతాయి. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. ఓం నమః శివాయ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో శివుడి వద్ద దీపారాధన చెయ్యండి.